హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పుదీనా పచ్చడి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి, వారం రోజులైనా పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. మీరు కావాలనుకుంటే పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, మనం తినగలిగే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కట్టల పుదీనాని తీసుకున్నాను. పుదీనాని ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. ఆకులో కొద్దిగా తేమ తగ్గే వరకు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పుదీనాని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. చింతపండు అనేది మీరు తినగలిగే పులుపుకి తగ్గట్టుగా చూసి వేసుకోవచ్చు. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకుని కొద్దిగా బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. పచ్చడి ఏమీ తీపి రాదు. ఇప్పుడు ఇందులోకి వాటర్ ఏమీ పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఒకవేళ వాటర్ అవసరం పడితే కాచి చల్లారబెట్టుకున్న వాటర్ని వేసుకుంటే పచ్చడి వారం రోజులైనా పాడవదు. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి నలుచుకోవడానికైనా వేడివేడి అన్నంలోకి కలుపుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఎటువంటి వాటరు లేకుండా మిక్సీ చేసుకున్నాం కాబట్టి నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.